అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswarapuram మండలం టేకి గ్రామంలో గల పెంతెకోస్తు చర్చి నందు సంఘ కాపరి రెవరెండ్ జోషియారాజు, సంఘ వ్యవస్థాపకులు రెవరెండ్ సాదే పరంజ్యోతిరాజు ఆధ్వర్యంలో గురువారం రాత్రి క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వందలాదిగా క్రీస్తు విశ్వాసులు తరలివచ్చి జోషియారాజు బోధనలు శ్రద్ధగా విన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు బోధనలు ప్రపంచ మానవాళి ఆచరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. కారణ జన్ముడైన యేసుక్రీస్తు పాపుల రక్షణ కొరకు సిలువ వేయబడి మూడు రోజుల సమాధి కాబడ్డారని, మూడు రోజుల అనంతరం సమాధి నుండి సజీవంగా బయటకు వచ్చిన క్రీస్తు ప్రపంచ మానవాళికి రక్షకుడిగా నిలిచారన్నారు. క్రిస్మస్ వేడుకల్లో యువత ఉత్సాహంగా పాటలు, నృత్యాలతో సందడి చేశారు. ఈ సందర్భంగా చర్చి ఆవరణ విద్యుత్ దీపాలతో అలంకరించారు. నాగుల చెరువు టేకి గ్రామం నుండి వందలాదిగా తరలి వచ్చిన క్రీస్తు విశ్వాసులు అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు.
శృతి, ఆ అమ్మాయిని కొంచెం ఫ్రంట్కి రమ్మను. ఆ పక్క అమ్మాయిని ఫ్రంట్కి రమ్మను.
ప్రభు పేరట మీ అందరికీ క్రిస్మస్ శుభాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ఈ క్రిస్మస్ సందర్భమున ఆ, దేవుడు లోకమునకు మనందరికీ, అంటే దేవుణ్ణి ఎరిగిన వారికి, ఎరిగిన వారికి, భూమి మీద ఉన్న మానవులందరికీ కూడా ఒక మాటను తెలియపరచడానికి భూలోకానికి యేసు ప్రభు వారు మానవ రూపంలో వచ్చారు. దానిని మేమందరము కూడా క్రిస్మస్ పండుగగా జరుపుకోవడం జరుగుతుంది. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు నజరేతు అనేటువంటి పట్టణములో, బెత్లెహేం అనేటువంటి గ్రామంలో జన్మించి ఉన్నారు. అయితే దేవుడు మనందరికీ ఇవ్వాల్సిన లేదా చెప్పటానికి వచ్చినటువంటి వర్తమానం ఏమిటంటే, దేవుడు మనందరికీ తోడై ఉన్నాడు అనేటువంటి వర్తమానాన్ని మనందరికీ తెలియపరచాలని ఆయన ఆశపడ్డాడు. అది ఎవరో ఒకరి చేత కాకుండా తానే స్వయంగా భూలోకానికి వచ్చి అందరికీ చెప్పాలని ఆశపడ్డాడు. అందుకే ఆయన భూలోకానికి మానవ రూపంలో వచ్చి మనందరికీ కూడా దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి మాటను చెప్పడానికి ప్రయత్నం చేశాడు. భూలోకంలో పుట్టినటువంటి చాలామంది మానవులు దేవునిగా అవటానికి ప్రయత్నం చేశారు. కానీ మేము ఈ క్రిస్మస్ని బాగా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడానికి గల ప్రథమ కారణం ఏమిటంటే, మా దేవుడు భూలోకానికి మానవ రూపంలో వచ్చి మమ్మల్ని అందరినీ కలుసుకోవాలనుకున్నాడు. అందుకే మేము క్రిస్మస్ని చాలా ఘనంగా జరుపుకుంటామండి. అంతేకాదు, దేవుడు కేవలం మా కోసమే కాదు, భూమి మీద ఉన్న ప్రతి మానవాళి కోసం వచ్చాడని చెప్పడానికి ఈరోజు మేము ముందుకు వస్తున్నాం. దీనికి మా దగ్గర ఉన్నటువంటి సంతోషకరమైనటువంటి వర్తమానాలతో పాటు కొన్ని రుజువులు కూడా మా దగ్గర ఉంటాయి. ఆ రుజువులు ఏమిటని ఆలోచన చేసినప్పుడు యేసు ప్రభు వారు అసలు భూమి మీద పుట్టారా లేదనేటువంటి మొట్టమొదటి ప్రశ్న మనకు వస్తుంది. యేసు ప్రభు వారు పుట్టారు అని చెప్పడానికి రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు వారు పుట్టినటువంటి కాలంలో జోసియస్ ఫ్లావియస్ అనేటువంటి ఒక Hebrew Roman and Greek historian, ఆయన చరిత్రకారుడు, ఆయన దేవుణ్ణి నమ్ముకోలేదు, యేసు ప్రభువుని వెంబడించలేదు. కానీ యేసు ప్రభు వారు ఉన్న కాలంలో ఆయన కూడా బ్రతికారు కనుక నేను పుట్టిన కాలంలో యేసుక్రీస్తు అనేటువంటి మహానుభావుడు ఉన్నాడు అనేటువంటి మాటను తన పుస్తకంలో రాసుకున్నాడు. ఆ మాటలు ఈరోజు మీ ముందుకి చెప్పడానికి గల కారణం ఏమిటంటే, యేసు ప్రభు ఉన్నాడని ఆ రోజు ఆ దేవుణ్ణి నమ్ముకొని వారు చెప్తున్నారు అంటే దాని అర్థం దేవుడు పుట్టాడు, నిజంగానే భూలోకానికి వచ్చాడు అనేటువంటిది మొట్టమొదటి కారణం అయితే, రెండవది మనందరికీ యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు తోడై ఉంటాడు అనేటువంటిది నా క్రిస్మస్ వర్తమానం. ఈ వర్తమానం చేత దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.